హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను క్యాబేజీ కర్రీ చేయబోతున్నా. ఫస్ట్ నేను దీన్ని కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వాటర్ పోసి కడిగి నీళ్ళు పోసి పొయ్యి మీద ఉడకబెట్టాలి. చేసేద్దాం. దీన్ని నేను ఇప్పుడు కడిగి నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టేశాను. ఒక 5 మినిట్స్ దీన్ని ఉడకనిద్దాం. క్యాబేజీ ఉడికేసినట్టే ఉడికిపోయింది. దీన్ని వాటర్ని అంతా తీసేయాలి. నీళ్ళన్నీ తీసేస్తాను. ఇది ఇలా ఉడికిపోయింది. దీన్ని స్టవ్ మీద పెట్టి కూర చేసేసుడే. మూకుడు పెట్టేసుకొని పొయ్యి చాలు కొంచెం నూనె పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసి వేగనివ్వాలి. ఉల్లిగడ్డ వేసుకోవాలి. దీంట్లో పచ్చిమిరం వేసుకోవాలి. మిరపకాయలు, పచ్చిమిరం. మంచిగా కాగనివ్వాలి. ఇది వేగాలి. పచ్చి పచ్చి వస్తుంది వేగకపోతే. దీంట్లో కొంచెం కళ్యామాకును వేసుకోవాలి. మంచిగా వేగాక మనం ఉడకబెట్టిన క్యాబేజీని ఇందులో వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కలపాలి. ఇప్పుడు ఈ గోబీ, ఉడకబెట్టిన గోబీని ఇందులో వేసేసుకోవాలి.
ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి. ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. దీన్ని ఇలా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. దీంట్లో సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్ మనం పచ్చిమిరప వేసాం కదా, అందులో ఉప్పు కలిపాను, అందుకే ఇప్పుడు కొంచెం తక్కువ వేసాను. ఇలా కలిపి ఒక 2 నిమిషాలు మూత పెట్టేయాలి. అలా చేస్తే కర్రీ రెడీ అయినట్టే. ఇలా మీరు చేసుకుంటారా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత చూద్దాం. అయిపోయింది friends, curry ready, cabbage curry ready.